నమస్కారం, welcome to my YouTube channel Ramesh Acharya talks. రోజువారీ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్లో భాగంగా ఒక మంచి నోటిఫికేషన్ తోటి మీ ముందుకు వచ్చాను. ఎస్పెషల్లీ గవర్నమెంట్ బ్యాంక్ సెక్టార్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటువంటి aspirants కోసం సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఒక మంచి చక్కని నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అది క్రెడిట్ ఆఫీసర్ అని చెప్పేసి, junior management grade credit officer అని Central Bank of India. Central Bank of India one of the public leading government sector bank. దాదాపుగా 4500 బ్రాంచెస్ ఉన్నాయి ఇండియాలో. మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసి దాదాపుగా ఒక 400 ఉండొచ్చు. సో 33,000 మంది ప్లస్ ఎంప్లాయీస్ ఉన్నారు. మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. మనకి ఇక్కడ పొజిషన్ వచ్చేసి credit officer. Credit officer any graduate అని ఇచ్చారు. మనకి ఆ నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ మనం తెలుసుకుందాం. Notification, post, salary, qualification, pattern of examination ఇలాంటివి తెలుసుకుందాం. Come with me. మనకి ఈ జాబ్ వచ్చేసి details of the post, vacancy, reservations. Credit officer in mainstream general బ్యాంకింగ్లో credit officer post, Central Bank of India. Central Bank of ఇండియాలో మనకి ఇచ్చినటువంటి స్కేల్ జేఎంజిఎస్ అంటే junior management grade scale 1. Category wise చూసుకుంటే ఎస్సీ 150, ఎస్టీ 75, ఓబీసీ 270, ఈడబ్ల్యూఎస్ 100, జనరల్ 405, టోటల్ 1000. ఇంకా పీడబ్ల్యూడి వాళ్ళకి కేటగరైజేషన్ ప్రకారం 10 10 10 డివిజన్ చేయడం అయింది. బేసిక్గా మనం క్వాలిఫికేషన్ తెలుసుకుందాం. దాంతోపాటు బేసిక్ స్కేల్ ఆఫ్ పే తెలుసుకుందాం. ఇది బేసిక్ 48,480, 48,480 బేసిక్ పే తోటి ఈ యొక్క క్రెడిట్ ఆఫీసర్ జాబ్ ఉంది. దాదాపుగా గ్రాస్ టేక్ హోమ్ వచ్చేసి 85,000 దాకా స్టార్టింగ్ మంత్ పే శాలరీ వస్తుంది మనకు. ఇండియా వైడ్ కాంపిటీషన్ ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా కామన్గా citizen of India, subject Nepal, Bhutan pockets ఉంటాయి. Education qualifications as on 30/11/2024, ఇది అందరూ నోట్ చేసుకోవాలి. 30/11/2024 అంటే సెప్టెంబర్ 30 నాటికి డిగ్రీ పాస్ అయి ఉండాలి.
క్వాలిఫికేషన్ కూడా మనకి సర్టిఫికేట్ కూడా వాళ్ళ చేతిలోకి వచ్చి ఉండాలి. సో మినిమం 20 ఇయర్స్ నుంచి maximum 30 years candidate must have be born between, ఇక్కడ ఇచ్చాడు చూడండి, 1994, 30 November 1994 కంటే ముందు ఉండకూడదు. తర్వాత 30/11/2004 తర్వాత ఉండకూడదు. సో ఈ విధంగా a degree in any discipline from university institute with 60% of mark or equivalent grade, first class graduate అయి ఉండాలి. Any graduate, BA, BCom, BSc or BTech. 55% for SC, ST, OBC, PWD. కొంచెం రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి ఒక 5% తగ్గుతుంది, 55%. The candidate must possess a valid mark sheet, degree certificate that she is graduate on the day she registers, indicate percentage of marks obtained in graduation while registering online. Online registration కంటే ముందు ఫస్ట్ క్లాస్ గ్రాడ్యుయేట్ అని ఉండాలి, సర్టిఫికేట్ కూడా చేతిలోకి రీచ్ అయి ఉండాలి. ఇంకా మెయిన్ పాయింట్స్ చూసుకున్నట్లయితే ఏజ్ రిలాక్సేషన్ ఒక 3 ఇయర్స్ ఏమో ఓబీసీ నాన్ క్రిమిలేయర్ ఉంటుంది, 5 ఇయర్స్ సహజంగా షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్. తర్వాత ఇంకా పీడబ్ల్యూడి వాళ్ళకి కూడా క్వాలిఫికేషన్స్ అకార్డింగ్లీ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ సెక్షన్ కూడా ఇచ్చారు ప్రొసీజర్. మెయిన్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే structure of the examination, pattern of the examination ఎలా ఉంటుంది అనేది చూడండి. English language, number of questions 30, marks 30, 25 minutes. Quantitative aptitude quant 30 questions, 30 marks, 25 minutes. Reasoning ability 30 questions, 30 marks, 25 minutes. General awareness related to banking industry 30 questions, 30 marks, 15 minutes. ఓవరాల్గా టోటల్ 120 క్వశ్చన్స్, 120 మార్క్స్. యావరేజ్గా టైం ఎంత ఉంది? 50, 75, 80, 90, 90 minutes, అంటే 1.5 hour. Plus English language letter writing, essay descriptive, ఇదొక 2 క్వశ్చన్స్ పెట్టారు, 30 మార్క్స్, 30 మినిట్స్. టోటల్గా 90 ప్లస్ 30 అంటే 120 మినిట్స్, దాదాపు 2 hours examination. So change of examination కానీ ఎనీ అదర్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానీ మనము website Central Bank of India, centralbankofindia.co.in ఈ వెబ్సైట్లో మనం డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. There will be no negative marking. దీంట్లో ఉన్న గొప్ప అంశం ఏంటంటే, గుడ్ పాయింట్ ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ లేదు. Please note, negative marking there will be no negative marking. చూడండి ఇక్కడ, there will be no negative marking. So ఈ రోజుల్లో వచ్చే ఎగ్జామినేషన్స్లో నెగిటివ్ మార్కింగ్ లేకుండానే చాలా తక్కువ ఎగ్జామినేషన్స్ వస్తున్నాయి. ఈ నోటిఫికేషన్ చాలా బ్యాంకింగ్ సెక్టర్ వాళ్ళకి చాలా గొప్ప ఆపర్చునిటీ అనుకోవాలి. Don't miss that.
సో ఇంకా cut off score, each candidate will be required to obtain minimum score in each test of online examination. యావరేజ్గా ప్రతి సెక్షన్కి అంటే క్వాంట్లో కానీ రీజనింగ్ ఎబిలిటీలో కానీ వీటిలో మినిమం ఒక 30-40% మినిమం అన్నీ వచ్చి ఉండాలి. అంతే, ఒకటి దానిలో ఎక్కువ స్కోర్ తెచ్చుకొని ఒక దానిలో తక్కువ తెచ్చుకుంటే అది వ్యాలిడేషన్ కాదు. So the bank will conduct the personal interview of all selected candidates after online test. Online టెస్ట్లో మెరిట్ వచ్చిన వాళ్ళకి బ్యాంకు ఆన్లైన్ ఇదేమంటారు ఇంటర్వ్యూ కాల్ ఫర్ చేస్తుంది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళకి మాత్రమే ఫైనల్ సెలెక్షన్ వస్తుంది. So admission procedure for post graduate diploma in banking and finance PGDBF. PGDBF ఏంటంటే ఈ ఎవరైతే టెస్ట్లో క్వాలిఫై అయ్యి ఇంటర్వ్యూలో కూడా ఫైనల్ సెలెక్షన్ అయిన తర్వాత బ్యాంక్ వాళ్ళే ఒక 1 ఇయర్ పాటు బ్యాంకింగ్ డిప్లొమాను చేపిస్తారు. అంటే లీడింగ్ బ్యాంకింగ్ ఫైనాన్స్ సెక్టార్స్లో వాళ్ళే అడ్మిషన్ తీసుకొని ఒక బ్యాంకింగ్ డిప్లొమా ఇస్తారు, post graduate diploma in banking and finance. So యావరేజ్గా ఇది 1 ఇయర్ ఉంటుంది. 9 మంత్స్ ఏమో క్లాస్ రూమ్ ట్రైనింగ్, 3 మంత్స్ ఏమో జాబ్ ట్రైనింగ్ ఉంటుంది. సో బిఫోర్ that ఇదంతా కూడా ఖచ్చితంగా క్వాలిఫై అయ్యి ఉండాలి ఎవరైతే aspirants సెలెక్షన్ అయ్యి ఉన్నారో వాళ్ళకి. ఓకే, సో యావరేజ్గా payment of course fee, the amount of course fee to be paid by the candidate and procedure of payment shall be informed later. Generally ఏంటంటే ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది అనమాట బ్యాంకింగ్ డిప్లొమా ఫినాన్స్ అనేది. First of all the amount of course to be paid by the candidate, క్యాండిడేట్కు ముందు క్యాండిడేట్ పే చేయాలి. ఆ తర్వాత బ్యాంక్ వాళ్ళ జాబులకి అబ్జార్ప్షన్ చేసుకున్న తర్వాత డెఫినెట్గా ఆ బ్యాంక్ అనేది రియంబర్స్ చేసుకునే అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా. ఎడ్యుకేషనల్ లోన్ కూడా వచ్చే అవకాశం ఉంది. Reimbursement of course fee, reimbursement of course fee కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే బ్యాంకింగ్ సెక్టార్ మీద చాలా టఫ్గా ట్రై చేస్తున్నారో, బ్యాంకింగ్ సెక్టార్లో మంచి పొజిషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆపర్చునిటీ మిస్ చేసుకోకండి. నెగిటివ్ మార్కింగ్ లేని ఎగ్జామినేషన్ అని కాబట్టి so don't miss the opportunity friends. So ఇంకా ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసరికి మన తెలుగు స్టేట్ అనేటువంటి తెలంగాణలోనేమో హైదరాబాద్ అండ్ వరంగల్, ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, ఈ 3 సెంటర్స్లో టెస్ట్ సెంటర్ అనేది అయితే ఉంది. సో ఇక్కడ ఇంకొన్ని ఇచ్చారనమాట. మన ప్రొసీజర్ ఆన్లైన్, జనరల్గా ఆన్లైన్ అప్లికేషన్ తెలుసుకునే వాళ్ళందరికీ ఇది తెలిసిపోతుంది. సిగ్నేచర్, డాక్యుమెంట్స్ ఇవన్నీ స్కాన్ చేసి ఇంత కేబీనే ఉండాలి అని చెప్పేసి వాళ్ళు పెట్టడం జరుగుతుంది. ఒక 50 KB ఇక్కడైతే How to apply, ఇక్కడ ఛార్జెస్ ఇచ్చారు. ఇంకొక విషయం మర్చిపోయా, ఛార్జెస్ ఇచ్చారు. ఛార్జెస్ ఏంటంటే 150 plus GST for women, SC, ST, PWD candidates. 150 రూపాయలు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళకి ప్లస్ ఉమెన్కి. తర్వాత 750 రూపాయలు exclusive of GST for all others. ఇంకా ఓబీసీ, జనరల్ క్యాండిడేట్స్కి 750 రూపాయలు ఫీజుగా వీళ్ళు మెన్షన్ చేశారు. సో క్యాండిడేట్స్ అప్లోడ్ చేసుకునే ముందు మీకు ఈ ఫాలోయింగ్ ఇదైతే మీ దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. ఏంటంటే photograph, signature, left thumb impression, hand written declaration, certificate as mentioned in clause 9 of the examination centers. Generally వాళ్ళు ప్రతి ఎగ్జామినేషన్కి కొన్ని రిక్వైర్డ్ నోట్స్ పెడతారు, రిక్వైర్డ్ కండిషన్స్ పెడతారు. ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మనం ఫాలో కావాలి. సో ఆ విధంగా friends, general awareness, aptitude, general banking అనేది నేను కూడా ఆల్రెడీ అంతకుముందు ఎగ్జామినేషన్స్ బ్యాంకింగ్ సెక్టర్లో రాశాను. Just qualified IPBS, Institute of Banking Personnel సెలక్షన్స్లో నేను కూడా ఐపీబీఎస్ క్లర్క్ క్వాలిఫై అయ్యాను, ఐపీబీఎస్ బ్యాంక్ పీఓ కూడా క్వాలిఫై అయ్యాను. కొన్ని దగ్గర మార్కులతోటి రెండు పొజిషన్స్ మిస్ అయినాయి, SBH clerk and IPBS PO, అంటే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ది. సో గట్టిగా ఒక వన్ ఇయర్ మీరు అదే ఒక గోల్ సెట్ చేసుకొని ఖచ్చితంగా 1-1.5 ఇయర్ కనుక మీరు ట్రై చేసినట్లయితే ఖచ్చితంగా బ్యాంకింగ్ సెక్టార్లో మీ పొజిషన్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో my dear friends, గట్టిగా చదవండి, మంచి ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరైతే aspirants ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. Mainly last but not least, good point, before applications అంటే క్లోజింగ్ ఆఫ్ అప్లికేషన్ డేట్ చెప్తాను. సో మీరు ఇది మర్చిపోకండి. క్లోజింగ్ ఆఫ్ డేట్ అప్లికేషన్ మరొకసారి I will remind. Online application by the candidates 30 జనవరి నుంచి, అంటే ఆల్రెడీ లాస్ట్ మంత్ 30th నుంచే, కొంచెం ఆలస్యంగా అయింది వీడియో. లాస్ట్ మంత్ జనవరి నుంచి ఈ మంత్ అంటే ఫిబ్రవరి 20th వరకు, 20వ తారీఖు వరకు కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆపర్చునిటీ ఉంది. So all the best my dear friends and brothers, sisters too. మంచిగా చదవండి, ఒక గోల్ సెట్ చేసుకోండి, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో క్రెడిట్ ఆఫీసర్ అయిపోండి. Thank you one and all. Me Ramesh Acharya.